కూడా ఎక్స్పోజ్ చేయాలి. It is a very historical, rarest of rare case ఈ జడ్జిమెంట్. మనం మొత్తం యాక్ట్ను ఎంత ఇన్వాల్వ్మెంట్ చేసినామంటే యాక్ట్ను, SC/ST యాక్ట్ను ఎక్కడ కూడా చిన్న డీవియేషన్ లేకుండా వాళ్ళు ఎన్ని ఎత్తుగడలు వేసిరంటే యాక్ట్ కిందకు రాదని ఎంత సమర్థవంతంగా 100% SC/ST Atrocity Act applicable అవుతుందని సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేసినాం మనం. కాబట్టి మిగతా కేసులలో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఇన్వాల్వ్మెంట్ అయి ఉండొచ్చు, కానీ ఈ పర్టికులర్ కేసులో ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా ఎలాంటి అనుమానాలు లేకుండా, తావు లేకుండా ఎస్టాబ్లిష్ చేసిన కేసు ఇది. 5 ఏండ్లు జ్యుడిషియల్ లోపల ఏం జరుగుతుంది అనేది నేను ఇప్పుడు బయట చెప్పబోతున్నాను. నిన్న మీడియాలో చెప్పింది, పోలీసు వరకే చెప్పినా, నేనేం చెప్పినా అనేది కొద్దిగా అక్కడక్కడ చెప్పినా, కానీ నేను ఫేస్ చేసింది ఏంటి, what is the law saying, చట్టం ఏం చెప్తుంది, నన్ను ఎంతమంది అడ్డంకులు సృష్టించారు, చివరి వరకు నన్ను తొలగించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసారు, డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఆల్సో దీంట్లో కుట్రదారులు, ఈ కేసు నా నుంచి దూరం చేయడానికి అన్నిటిని చేజ్ చేసిన, అన్నిటిని చేజ్ చేసి ఈ తీర్పును చివరి వరకు అంటూ మనం సో దీంట్లో ఉన్న అవాంతరాలు, సవాళ్ళు నేను బయట సమాజానికి చెప్పాలి.
నిలబడి.
ప్రభుత్వ వైఫల్యం ఎంత ఉంది, చట్టం ఏం చెప్తుంది, రూల్ 4 క్లాజ్ 5 ఏం చెప్తుంది, విక్టిమ్కు, choice of the victim to engage an advocate. అది ఇవాళ కలెక్టరేట్లో ప్రభుత్వ అధికారులు ఎట్లా అడ్డుకుంటున్నారు, బాధితుడికి వెళ్ళి నాకు నచ్చిన వకీలు పీపీగా పెట్టుకుంటానంటే ఎన్ని ఆటంకాలు సృష్టిస్తున్నారు.
అది.
దీన్ని మనం అనలైజ్ చేయాలి. ఈ చట్టాన్ని మనము ఈ తీర్పుతోటి ఈ చట్టాన్ని స్ట్రెంథెన్ చేయాలి. డిఎస్పీలకు గుణపాఠం చెప్పాలి. ప్రభుత్వ యంత్రాంగానికి, కలెక్టర్కు ముఖ్యంగా, Collector is the boss. ఆయన he will take right decision. ఆయన ఎంత వైఫల్యంగా ఈ యాక్ట్ పట్ల వ్యవహరిస్తున్నారు. ఈ కమిటీ ఉంటుంది కదా, విజిలెన్స్ కమిటీ. ఆ విజిలెన్స్ కమిటీ ఎంత ఫెయిల్యూర్లో పనిచేస్తుంది, ఎవరు దాంట్లో మెంబర్స్ ఉన్నారు, ఏం చేస్తున్నారు, టీ బిస్కెట్ రాయిగా ఇంకోటి ఉండదు అక్కడ.
అంతే, అంతే. బ్యాడ్జీ.
అంతే. ఇది కాదు కదా, how to implement. మనం డివిఎస్యు ఆధ్వర్యంలో విక్టిమ్స్ని ఎంత స్ట్రెంథెన్ చేసినాము. హైకోర్టులో మనం 2004లో రిట్ పిటిషన్ వేయడానికి ఎంత కారణమైంది అది. దళిత్ హ్యూమన్ రైట్స్ వాచ్, డివిఎస్యు కింది లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో వీళ్ళంతా పనిచేసినాం.
అందరూ.
మనం అందరం కష్టపడి రిట్ పిటిషన్ వేయడం, ఆ రోజు స్పెషల్ కోర్టు రావడానికి ఎవరు కారణం? మనమంతా కాదా? ఐదు స్పెషల్ కోర్టు కాన్స్టిట్యూట్ అయినాయి మనం వేసిన రిట్ పిటిషన్ వల్ల. అది ఎవరు చెప్పాలి? ఈ జడ్జిమెంట్ చెప్తుంది అంటున్నా.
అది పెద్ద మార్పు రాష్ట్రంలో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఈ కదా, దీని వేదిక అయింది కదా. సో అది మనము అనుకునేది ఉంది, చాలా మాట్లాడుతుంది అన్న అయిపోయింది. మనకు మంచి వేదిక ఈ గెలుపు. మన అంత సమూహంగా మనం అందరి గెలుపు, ప్రజా సంఘాల గెలుపు కదా, పౌర సంఘాల గెలుపు, ప్రతి దళితుని గెలుపు, ప్రతి విక్టిమ్గా ఉన్న ప్రతి విక్టిమ్ గెలుపు.
ఎస్, 100%.
మనం దీన్ని కుదించుకోను లేకపోతే తక్కువ చేసి చూడడానికి వీల్లేదు. ఇన్నేళ్ల తర్వాత గుర్తుపెట్టుకో, కనువింపు, ఒక ఆశ, న్యాయ వ్యవస్థ పైన పోలీస్ వ్యవస్థ పైన నిరుత్సాహం వచ్చి ఇదేం కాదు, న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అమ్ముడు పోతుంది, ఎవరు కూడా ఇది నిజాయితీగా పనిచేయలేరు, దీంట్లో అందరు అమ్ముడు పోయే వాళ్ళే, న్యాయ వ్యవస్థ కూడా మా పట్ల కనికరం లేదు, దయ లేదు అనే సందర్భంలో ఈ తీర్పు ఒక ఆశ, నిరాశకు ఒక ఆశ కల్పించింది, పడుకోనున్న వ్యవస్థను నిద్రలేపింది, తట్టిలేపింది, బాబు నేనున్నా భరోసా కల్పించింది.
నమ్మకం.
ఒక 20-25 ఇయర్స్ ఈ ఎఫెక్ట్ ఉంటుంది సార్.
అందుకే మన పోరాటము, మన దీని ఎఫెక్ట్ రేపు హైకోర్టులో కూడా వీగిపోవద్దు. అరే ప్రజా ఆమోదం ఎంత ఉంది, ప్రజా ఆమోదం ఉన్నటువంటి తీర్పులకు సెట్ సైడ్ కావు, వాడు ధైర్యం చేయలేడు.
ఎస్ ఎస్,
అదే మన ఎల్ నరసింహారెడ్డి అంత ధైర్యం చేసిందంటే ఈ తీర్పు మీద వ్యతిరేకత, ఈ తీర్పు మీద పబ్లిసిటీ లేదు.
లేదు లేదు లేదు.
గుంటూరు వాళ్ళు చేసిరు బాగానే, కానీ పెద్ద ఎత్తున ఈ తీర్పు హైకోర్టులో ఇచ్చే సమయానికి పెద్ద ఎత్తున ఒక వెల్లువలాగా వస్తే హైకోర్టు భయపడడు. ఈ తీర్పు కూడా రేపు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టు పోయిన దాకా దీన్ని కాపాడుకోవాలంటే లైవ్లో ఉండాలి, డిబేట్ లైవ్లో ఉండాలి.
ఎస్,
ఈ తీర్పు మేము సామాజిక తీర్పు, ఇది సమన్యాయమైన తీర్పు, ఇది ఈ తీర్పును మేము కాపాడుకుంటాము. కుట్రదారులారా,
ఖబర్దార్.
మీరు పెత్తందారి వర్గాలారా, మీరు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మాకు న్యాయ వ్యవస్థ అండగా ఉంది, న్యాయవాదులు అండగా ఉన్నారు, మేము చదువుకున్నాము, లా తెలిసిన వాళ్ళు, ఎంత పెద్ద కేసునైనా ఛేదించేటువంటి న్యాయవాదులు మేము ఉన్నాము, మా వర్గాలు ఉన్నాయి.
ఏదో సంపత్తి ఉన్న వాళ్ళం.
ఎంత పెద్ద కేసు అయినా చేజ్ చేసి శిక్ష ఇచ్చే వరకు చివరి వరకు మేము కమిట్మెంట్ తోటి ఉన్నాము. వర్గాలు మాకున్నాయి, న్యాయ వ్యవస్థ, న్యాయవాదులు, ఈ వ్యవస్థలన్నిటిని మనం ఉపయోగించుకోవచ్చు. ఇది లైవ్లో లేకపోతే ఏమవుతుంది, అక్కడక్కడ డిబేట్లు పెట్టి పోతే మళ్ళీ మర్చిపోతాం.
ఏం లేదు సార్, అంతే.
ఎప్పుడైతే మనము అజాగ్రత్తగా ఉంటామో వాడి జాగ్రత్త ఉంటాం. చుండూరు కేసులో అదే జరిగింది. చుండూరు కేసులో ఎల్ నరసింహారెడ్డి దగ్గర ఈ కేసును పెట్టడమే తప్పు చేశారు. వాడిని తిడుతూ వాడి దగ్గర జడ్జిమెంట్ తీసుకుంటావా?
అయిపోయి అయిపోయి.
నీ మీద నమ్మకం లేదు జడ్జి అని అన్నావు. నమ్మకం లేని దగ్గర నువ్వు ఆర్గ్యుమెంట్ చెప్తావా? వాడు కంటెంప్ట్ ఇష్యూ చేస్తే సైలెంట్ అవుతావా? కంటెంప్ట్ పబ్లిక్లో తీసుకెళ్ళాలిగా. కంటెంప్ట్ ఎట్లా ఇష్యూ చేస్తావు లాయర్ల మీద? బుద్ధి తక్కువ నా కొడుకుల, నువ్వు జడ్జి అయితేంది. ఒకవేళ అనుకుందాం అక్కడే మనం ప్రమాదం పసిగట్టలేకపోయాం. జడ్జిమెంట్ ఉండంగానే జైల్లో స్వీట్స్ ఎట్లా పంచుకుంటారు?
అంటే ఆల్రెడీ వాళ్ళకల్లా ఎస్టాబ్లిష్ అయిన
అలా వాళ్ళు ముందే ప్లాన్లోనే ఉన్నారు. వాళ్ళు ముందే తెలుసు వాళ్ళకి ప్లాన్లో
ముందే తెలిసిపోయింది.
ఎట్లా తెలిసింది అనేది
ఉన్నారు.
ఆ కొటారి ఉంది కదా వాళ్ళకి, అలా కొటారి పనిచేసింది.
ఈయన
కాదు.
కాదు, బెంచి ఆయన ఎవరు?
బెంచ్ ఇక్కడ
రెడ్డి. ఆ రెడ్డి చెప్పిండు, ఆ రెడ్డి చెప్పేసిండు.
ఏ వర్గము, ఏ వర్గం నుంచి వచ్చిండు, ఏ పార్టీ
అగ్రవర్గం, అధికార పార్టీ
కాదు,
కాదు కాదు, ఆ రెడ్డి కులం.
కులం
బీజేపీ మూలాలున్న ఆర్ఎస్ఎస్.
అది.
మనం లోతుగా పోవాలి.
అది జరిగింది, అది జరిగింది. అదే ప్రజల నుంచి బలమైన ఒత్తిడి ఉంటే, ఆ రోజు జరిగిన మూమెంట్ లాగా ఉంటే తీర్పులు కూడా ప్రజా ఆమోదంగా ఉంటాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాస్తారు జడ్జిమెంట్. అది జరగాలి, అది జరగాలి.
ఇది మామూలుగా సార్ చర్చ.
కానీ ఇంకొక 10 మంది తయారైతే, నేనేమంటున్నా అంటే నాలాగానే తెలంగాణలో, ఆంధ్రలో నాలాగా ఒక 10 మంది తయారైతే మెడలు వంచి, పోలీసు యంత్రాంగాన్ని మెడలు వంచి అయినా ప్రతి జడ్జిమెంట్లో కన్విక్షన్ తీసుకోవచ్చు.
1989.
అట్లా తయారు కూడా చేయాలా అంటున్నాను. మన మీద బాధ్యత చాలా పెరిగింది,
పెరిగింది.
పెరిగింది. బాధితులు వెయిట్ చేస్తున్నారు న్యాయం కోసము, కళ్ళు కాయలు కాసేటట్టు ఏడుస్తున్నారు అన్న ఫోన్లు చేసి, అన్నా నీ తీర్పు, ఈ తీర్పు రావడానికి మమ్మల్ని ఉత్సాహపరిచింది, మనల్ని తట్టలేపింది, నిరాశకు ఆశ కల్పించింది.
అవును సార్.
అంటే మనుషులు ఎంత ఉండాలి?
మనుషులు అసలు అలసి.
మరే
కోర్టులలో ఏం జరుగుతుందో తెలియదు, తెలియనివ్వరు, జడ్జిమెంట్ వచ్చేంత వరకు తెలియనివ్వరు,
మరే మరే తెలుసుకుందామన్న అవకాశం.
అవకాశం లేదు. తీసుకోండి అందరికీ. What I'm saying, మనము ఎంత సమర్థవంతంగా చేయగలిగినామో, ఎన్ని అవరోధాలు ఎదురైనాయో, ఎన్ని సవాళ్ళను ఎదుర్కొన్నామో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. చట్టం పట్ల అవగాహన కల్పిద్దాం. తీర్పులు అంటే ఎట్లా ఉంటాయి, న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంటుంది, పోలీసు వ్యవస్థ ఎట్లా ఉంటుంది, ఈ అన్నిటి పట్ల మనం ఖచ్చితంగా డిబేట్లు పెడదాం, చర్చ పెడదాం. ఆవు ఉండి ఇంత పెద్ద రిజల్ట్ వస్తే మా కోర్టులో ఫ్లెక్సీలు పెట్టి ఇదే మినిస్టర్ వచ్చి స్వాగతం పలికి బుకేలు ఇచ్చి పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం వచ్చేది.
అవును. చేసేటోడు.
నేను అదే అన్న, ఒక మిత్రుడు వస్తే, ఆపోజిట్ పార్టీ మిత్రుడు వస్తే, కోమటిరెడ్డి ఈ జిల్లా మినిస్టర్, రాష్ట్ర మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, వాడికి బాధ్యత లేదా?
ఇదేమో పై.
అదే రెడ్డి ఉంటే, నరసింహారెడ్డి ఉంటేనే వస్తాడా అనుకుందాం.
అవును.
ఇది ప్రభుత్వంలో వచ్చిన తీర్పు కాదా? మీ ప్రభుత్వంకు క్రెడిట్ కాదా?
అవును, గొప్ప చెప్పుకునే తీరు.
మీరు ఎవరు ఓట్లు వేస్తే గెలిచినావు, నువ్వు ఈ వర్గాలు వేయలేదా నీ కోట్లు? ఈ వర్గాల విజయం నీకు విజయం కాదా?
అవును.
ఆ రెడ్డి రావులు పీపీలుగా ఉంటేనే నువ్వు చేయగలుగుతావా? లేకపోతే చేయవా? ప్రభుత్వ యంత్రాంగంలో నీకు నువ్వు అనుభవిస్తలేవా?
చట్టం అందరికి చుట్టమే.
మళ్ళీ 20 ఏళ్ళు స్థానిక శాసనసభ్యులు.
ఉమ్మడి జిల్లాకు ఇది మనం తీసుకెళ్ళాలి.
అవును.
ఇది మనం తీసుకెళ్ళి
ఆడ కులం అనేది పనిచేస్తుంది. మనమైనందుకు వీడు ఎంత గొప్ప అయ్యిండు.
మన దగ్గర ఎన్ని తెలివితేటలు ఉన్న వీళ్ళు గింతే కదా, వీళ్ళ గెలుపు గెలుపు కాదు కదా.
గింతే. గెలుపు కాదు.
మీకు ఒక విషయం చెప్పాలి.